వర్ధిల్లాలి బడేటి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి నాయకత్వం. జై బడేటి, జై బడేటి. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం. జై బడేటి, జై బడేటి.
సర్టిఫికేట్ తప్పనిసరిగా మీరు అందరూ ఆలోచించండి, ఎందుకు తిరుగుతున్నాం అనేది మీరు అందరూ ఆలోచించాలి. రేపు ఓటేసేటప్పుడు ఒక నిమిషం ఆలోచించి ఓటేస్తే ఏంటనేది తెలుస్తుంది. ఈ 5 సంవత్సరాలు ఇబ్బంది పడ్డారు మీరు? ఇబ్బంది పడ్డారా? గ్యాస్ బండ్లకి కరెంట్ బిల్ కడతా, ఇప్పుడు కరెంట్ బిల్ కట్టాలంటే ఎంత ఇబ్బంది అవుతుంది అనేది ఒకసారి ఆలోచించండి. అందరూ మరి అందరూ ప్రజలందరూ 2024లో ఒక పక్క ఉండాలి, అంతేనా? ప్రభుత్వాన్ని పక్కన పెట్టారు, అంతేనా? అందరిది ప్రజలందరూ ఒకటే మాట మీద ఒకటే బాట మీద ఉండాలి. మళ్ళీ ఇటువంటి వాడిని ఎన్నుకుంటే తినటానికి తిండి కూడా దొరకదు, అంతేనా? మరి మీరు అందరూ కూడా ఆలోచించి మళ్ళీ జాగ్రత్తగా మళ్ళీ అలాగేనమ్మా. పెన్షన్ ఇప్పిస్తున్నామని ఏమాకమ్మా, పెన్షన్ ఆటోమేటిక్గా మేము ఇప్పిస్తాం. ఇప్పుడు ప్రజలకి ఇప్పుడు మీ హక్కు కోసం మీరు అడగచ్చు, అంతేగాని మీకే ప్రలోభ పెట్టి ఓటేయించుకోవడం కాదు. మీరందరూ రేపు పొద్దున్న మీకు మీ కార్డు పెన్షన్ తెచ్చుకోండి, ఏది మధ్యలో కట్ అయింది ఏదైతే మీ పెన్షన్ మీకు వస్తుంది.
ఆ పక్క వెళ్ళిపోవాలి నువ్వు.
అందరూ మరి ఇటువంటి ఎవరు చెప్పే పని లేదా? ఓకే అమ్మా, గర్వంగా ఉంది తప్పనిసరిగా. ప్రజల కోసం నువ్వు మాట అన్నావు తప్పని భూమి అయిపోయినా పర్లేదు, నలుగురు ఓట్లు వేయించారు. అందరూ ఏమ్మా, నాకు తెలుసు, నేనే మీరు రాలేదంట. మీరు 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 బట్టి మేము పోరాటం చేస్తాం, అంతేనా? అందరూ కూడా సహకరించాలి తప్పనిసరిగా. మన ప్రభుత్వం రావాలి, అందరికీ జరగాలి, అంతేనా? ఏదమ్మా ఇంటికా వస్తుంది, ఇంటికి ఇస్తారు 2 నెలలు ఓపిక పట్టు. ఓకే, ఓకే, thank you. అందరూ మరి మీరందరూ కూడా మళ్ళీ మాయ మాటలు నమ్మద్ది తప్ప. అయిపోయింది, ఒకసారికి అయిపోయిందిగా, బోడిగుండె అయిపోయింది మనం. అదే మంచిది, మీ అందరి కోసం నేను తిరిగేది కూడా తప్పనిసరిగా మీ అందరూ కూడా ఉన్నారా? సర్టిఫికేట్ ఇచ్చారా? ఆ పథకాలకు సంబంధించి అన్నీ వస్తాయి. పాప చదువుకుంటుందా? చదువుతున్నారు. మీకు 13,000 పడుతున్నాయి అమ్మఒడి. రేపు పొద్దున్న 15,000 వస్తుంది. మీకు ఇద్దరు ఉంటే ఇద్దరికి వస్తుంది. మామూలుగా మీకు 1500 చొప్పున నెల నెలా పడుతుంది. అన్నీ మీరు ఎక్కడికి వెళ్ళినా మీరు మీ పాప అందరికీ ఫ్రీ ఉచితంగా. అన్నీ అర్థమైనాయా? రావాలా తెలుగుదేశం పార్టీ? అవసరం ఉందా? గ్యాస్ బండ్లు కావాలా 3 ఫ్రీగా? ఏంటి చెప్పట్లా? నువ్వు బాగా చదువుకో, మంచి ఉద్యోగం వస్తుంది. తెలుగుదేశం పార్టీ ఉంటేనే జరుగుతుంది. కరెక్టేనా? తెలుగుదేశం పార్టీ అవసరం ఉందా ప్రజలందరికీ? ఉందా? మరి మీ అందరూ సహకరించాలి. అందరూ మరి ఏదన్నా మేము మీ అందరి దగ్గరికి వచ్చేది మీకు ఆ చనువు ఉండాలనే ఉద్దేశంతో, రేపు ఏదైనా పని ఉంది అని అంటే మా దగ్గరికి వచ్చి చనువుగా అడగగలరన్న ఉద్దేశంతోనే, తెలిసిందా? మీతో ఎప్పుడు ఎక్కడన్నా ఇప్పుడు ఇక్కడ ఎలాగున్నామో మా ఆఫీసులో కూడా అదే విధంగా ఉంటాము. అదే మీరు అర్థం చేసుకోండి. బుజ్జి గారు ఏ విధంగా అయితే పొద్దున్నే 7 కాడ నుంచి అందుబాటులో ఉన్నారో మళ్ళీ అదే విధమైన పరిపాలన మీ అందరికీ కూడా వస్తుంది. ఇప్పుడు మీరు వెళ్తే ఉన్నారో లేదో తెలియదు, 10 దాకా కనిపించడం లేదు, ఉన్నా లేరని చెప్తారు. మనకు అటువంటి ఏమి లేవు. మీకు అవసరం అనుకుంటే ఫోన్ చేసుకుని రావచ్చు.
మీరు వస్తే మాకు సొంత ఇల్లు, మా సొంత మనుషులు వచ్చినట్టే.
అమ్మా అందరూ ఇంటికి ఎలాగొచ్చామో మీరు కూడా మా ఇంటికి అలా రావచ్చు. కానీ మేము చేసిన పనులు బట్టి మీరు అన్ని ఆలోచించుకోండి. భవిష్యత్తులో మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావచ్చని మనకు అందరూ.
మాకు మంచినీళ్ళు తెచ్చింది కూడా బుజ్జి గారేనండి, అందరికీ తెలుసు.
ఓకే, మళ్ళీ మాయ మాటలు చెప్తారు, ఎవరిని నమ్మద్దని చెప్పండి మీరు.
మాకు ఇప్పుడు తాగే కూడా ఇయ్యే.
అది ప్రజలందరూ అనేక ఇబ్బందులు పడిపోతున్నారు. మనం ఓడిపోయిన వాళ్ళందరూ బాగుండాలి. అలాగే మా దగ్గర కూడా అదే పని, ఏ విధంగా ఏ విధమైన ఇబ్బంది వచ్చినా సరే ఎప్పుడు అందుబాటులో ఉంటాం చెప్పడం కోసమే ప్రతి గుమ్మం కూడా తిరుగుతున్నాం, ప్రతి వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాం. ఓకేనా? అవసరం ఉందా చంద్రబాబు నాయుడు గారిది? ఉందా రాష్ట్రానికి?
లేకండి.
అందరూ కంపల్సరీ తెలుగుదేశం పార్టీ రావాలి. మీ అందరూ సహకరించాలి. భవిష్యత్తు కోసం, పిల్లల భవిష్యత్తు కోసమే మేము ఈ ప్రజా పోరాటం చేసేది. మీ అందరూ కూడా సహకరించాలి. ఏదొచ్చినా మీకు అన్ని పథకాలు వస్తాయి. కొట్టారు కార్డు.
వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జనసేన టీడీపీ నాయకత్వం, జనసేన టీడీపీ నాయకత్వం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు నాయకత్వం, బడేటి చంటి నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం. జై బడేటి, జై బడేటి, జై బడేటి, జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న. అందరి నోట, అందరి నోట, అందరి నోట.
సంకల్పయాత్రలో భాగంగా మరి ఏలూరు నియోజకవర్గం 13వ డివిజన్ ఇందిరా కాలనీలో తిరగటం జరుగుతుంది. ప్రజల యొక్క సమస్యలు, ఎందుకంటే 4.5 సంవత్సరాలు కూడా ఏదైతే వీళ్ళు గాలికి వదిలేశారో ఆ సమస్యల పట్ల మనం అందరం కూడా ఏదైతే ఎన్నాళ్ళ నుంచి పోరాటం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా వివరించడం జరుగుతుంది. ఇప్పుడు వరకు కూడా ఏదైతే ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉన్నారో, ఏదైతే ఇక్కడ లోకల్ నాయకులు ఉన్నారో, కనీసం గెలిచిన తర్వాత వీళ్ళ పట్ల ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, వీళ్ళు ఇప్పుడు కూడా ఇంకా పాదయాత్రకు రావడానికి కొంతమందిని బెదిరించి ఇంట్లో నుంచి రాకుండా చేసే పరిస్థితిలో ఉందంటే బెదిరించి ఎన్నాళ్ళు ఓట్లు వేయించుకుంటారని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎందుకనంటే పని చేసి ఓట్లు అడగవలసిన ఈ ప్రభుత్వం ప్రజల్ని భయపెట్టి ఓట్లు వేయించుకోవాలనేది చూస్తుంది. తప్పనిసరిగా ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పడానికి అందరూ, ఎందుకనంటే ప్రజలు మేము వెళ్తుంటేనే తండోపు తండాలుగా బయటకు వచ్చి వాళ్ళ సమస్యలు ఏ విధంగా ఉన్నాయని చెప్తున్నారు. మళ్ళీ ఇటువంటి రాక్షస పరిపాలన మనకి ఎప్పుడూ కూడా రాకూడదు. ప్రజలు ఎప్పుడైతే అందరూ కూడా ఒక పక్కనే ఉండి వీళ్ళందరినీ కూడా గెలిపించాలి. రేపు రాబోయే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంతోనే ప్రజలందరికీ మేలు జరుగుద్దని వీళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. తప్పనిసరిగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఆపదలో ఉన్నప్పుడు వచ్చి అందరూ కూడా ప్రజలందరూ కూడా ఈ రాక్షస ప్రభుత్వాన్ని దింపడానికి అందరూ కూడా చెయ్యి చెయ్యి కలపాలి. మనకు అధికారం కాదు ముఖ్యం, ప్రజలు ముఖ్యమైన ఆ రోజున ఏదైతే చాటి చెప్పాడో దానికి ప్రజలందరూ కూడా ఈ రోజున ముక్త కంఠంతో ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. తప్పనిసరిగా రేపు రాబోయే రోజుల్లో అదే జరుగుద్ది. ఈ ప్రభుత్వానికి కానీ ఈ ప్రజాప్రతినిధులకు కానీ డిపాజిట్లు రాకుండా ఓడించడానికి ప్రజలందరూ కూడా రేపొద్దున ఇంకో నాయకుడైనా తప్పు చేయాలంటే భయపడేటట్టుగా వీళ్ళు తీర్పు ఇవ్వాలని వీళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.